స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానున్న ఆర్డినెన్స్పై ఎవరూ చట్టపరంగా ముందుకు వెళ్లి ఇబ్బందులు కలిగించవద్దని కాంగ్రెస్ సీనియర్ నేత కేశవరావు, మంత్రులు విజ్ఞప్తి చేశారు. చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని పార్టీలకు అతీతంగా స్వాగతించాలని అభ్యర్థించారు. మండల్ కమిషన్ కన్నా పెద్ద స్థాయిలో బీసీ ఉద్యమ జరగబోతుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అంతకుముందు గాంధీభవన్లో కాంగ్రెస్ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
మన స్టేట్ యాక్ట్ని అమెండ్ చేసుకోవడం, స్టేట్ యాక్ట్ ఎట్లా అమెండ్ చేసుకోవాలంటే అసెంబ్లీ లేదు కదా అంటే ఆర్డినెన్స్ ద్వారా చేసుకోవడం. ఆర్డినెన్స్కి భయం ఎందుకు లేదు అంటే అంతకుముందు మీ అసెంబ్లీలో చెప్పారు కాబట్టి, రెజల్యూషన్ పాస్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా ఆర్డినెన్స్ పాస్ మీరు ఒప్పుకుంటారు కాబట్టి ఆర్డినెన్స్ ఒప్పుకుంటుంది. ఆర్డినెన్స్ తర్వాత యాక్ట్ అయిన తర్వాత అది నైన్త్ షెడ్యూల్లో పోవాలా ఏ షెడ్యూల్లో పోవాలో అది ప్రభుత్వానికి ఇడిచేయండి. నైన్త్ షెడ్యూల్ ఎందుకంటే ఎవరు కోర్టుకు పోకూడదు అని చెప్పడమే నైన్త్ షెడ్యూల్. నైన్త్ షెడ్యూల్ అర్థం చేసుకోకుండా ఉత్తగా నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్ మాట్లాడకండి. కాబట్టి నైన్త్ షెడ్యూల్ అంటే ఏదైనా యాక్టు ఒక షెడ్యూల్ తీసుకుంటా దాన్ని మనం కోర్టు లోపల ఛాలెంజ్ చేయలేము.
మరి ఎనభై నాలుగు ఎనభై ఆరు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తే చేతులు జోడించి నమస్కారం చెప్పి దీంట్లో మాత్రమే అడ్డకు రాకండి అని చెప్తున్న సందర్భాన్న మరి మేము నిజంగా కూడా మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటున్నాం. ఈ కార్యానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియకు ఇంకా మీరేమైనా ఏది ఆర్డినెన్స్ తీసుకుంటున్నామో దానికి కాకుండా ఇంకా ఏమైనా చేస్తే బెటర్గా అవుతుంది, నలభై రెండు శాతం ఇవ్వండి అని, లేదా నలభై రెండు శాతం కంటే ఇంకా ఎక్కువ ఇవ్వండి అని అడిగే ఆలోచన విధానంతో ముందుకు రావాలి.
ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటుంటే రాజకీయ పార్టీలో ఉండొచ్చు మీరు, మీ పార్టీ ఒక ఇంట్రెస్ట్ మేము కాదనం, కానీ దానికంటే పెద్దది ఇలా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించిన బలహీన వర్గాల అభివృద్ధికి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ద్వారా రేపు చట్టసభల్లో ప్రవేశించేటువంటి వేదిక ఆ స్థానిక సంస్థల్లో నోటి కాడి కూడును చెడగొట్టద్దేమని మీ పార్టీల మీరే ఒక రెబల్ థ్రెటన్గా మారాలి తప్ప ప్రభుత్వ నిర్ణయానికి ఎక్కడ కూడా విమర్శించేటువంటి పరిస్థితి రావద్దని కోరుతా ఉన్నా. ఇవాళ కూడా బలహీన వర్గాల బిడ్డలంగా మా పార్టీలో ఏదైనా ఇబ్బంది కలిగినాడు మేమందరం కూడా గొంతెత్తి మా పార్టీలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, బలహీన వర్గాలకు న్యాయం సంబంధించి కావచ్చు, మా పార్టీ ఎజెండాని ఇలా ముఖ్యమంత్రి రెడ్డి ఉంటే అధ్యక్ష పదవి బీసీలకు ఇచ్చినటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి పార్టీ ఏదైనా న్యాయం చేయగలుగుతుంది, ఏదైనా ఛాంపియన్ ఉందంటే బలహీన వర్గాలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఒక కాంగ్రెస్ పార్టీతోటే మాత్రం సాధ్యమవుతుందనే మాట చారిత్రాత్మక నిర్ణయం ఇది.